అమ్మ తర్వాత నేనే అనుకున్న ఆ నాయకుడు ఐదేళ్లుగా నియోజకవర్గాన్ని కనిపెట్టుకుంటూ వచ్చారు. టికెట్ ఖాయం, గెలుపు గ్యారంటీ అని సిద్ధమైతే పెదనాన్న రూపంలో పెద్ద అడ్డంకి ఎదురైంది. ఓటమికి ప్రతీకారం తీర్చుకుందామనుకుంటే కథన రంగంలో కాలు మోపే అవకాశమే లేకుండా పోయింది. ఎవరా యువనేత? ఆయనకి ఎదురైన అడ్డంకులేంటి? అధిష్టానం ఆయనకిచ్చిన హామీలేంటి? స్థానికంగా ఆయనకు ఎదురవుతున్న కొత్త సవాలేంటి? Let's watch the story.
Cheepurupalli Vizianagaram జిల్లాలో సంచలనాలకు మారుపేరుగా నిలిచిన ఈ నియోజకవర్గం గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కానీ అక్కడ ఒక్కో ఎన్నిక ఒక్కొక్కరి రాజకీయ జీవితాన్ని నిర్దేశిస్తుందని చెప్పుకోక తప్పదు. గత ఇరవై ఏళ్లుగా విజయనగరం జిల్లాలో ఎన్నికలు అంటే చాలు అందరి దృష్టి చీపురుపల్లి వైపే మళ్లుతుంది. రెండు వేల నాలుగులో బొత్స సత్యనారాయణ గెలుపుతో ఈ నియోజకవర్గం చరిత్రే మారిపోయింది. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు బొత్స సత్యనారాయణ. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేశారు మాజీ మంత్రి. రెండు వేల పద్నాలుగులో బొత్సాని ఓడించిన tdp మహిళా నేత డాక్టర్ కిమిడి మృణాలిని మంత్రి కూడా అయ్యారు. ఆ తర్వాత ఆమె కుమారుడు Kimidi Nagarjuna తల్లి దగ్గర రాజకీయ ఓనమాలు నేర్చుకుని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తల్లి స్థానంలో పోటీ చేసిన బొత్స సత్యనారాయణ మీద ఓడిపోయారు. తొలి ప్రయత్నంలో ఓడిపోయినా వెనకడుగు వేయలేదు Kimidi Nagarjuna. చీపురుపల్లి నియోజకవర్గంలో నివాసం ఏర్పాటు చేసుకుని పార్టీ కోసం అహర్నిశలు పనిచేసి ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుపు తనదే అనే ధీమాలో ఉండగా అధిష్టానం తీసుకున్న నిర్ణయం ఆయన అంచనాలను తల్లకిందులు చేసింది. tdp అధిష్టానం తనను కాదని వేరే వారికి సీటివ్వాలన్న ఆలోచనలో ఉందన్న వార్త నుంచి తేరుకునేలోపే తన పెదనాన్న మాజీ మంత్రి Kimidi Kala Venktrao అనుకోని అతిథిగా చీపురుపల్లి సీటు దక్కించుకున్నారు. దీంతో యువనేత Kimidi Nagarjuna మనస్తాపం చెందారు. అధినేత బుజ్జగింపులతో అలకవీడి ఎన్నికల్లో పెదనాన్న విజయానికి కృషి చేశారు. ఇక chandrababu ఇచ్చిన భవిష్యత్తుకు గ్యారంటీ పదాన్ని మననం చేసుకుంటూ విజయనగరం జిల్లా tdp అధ్యక్షుడిగా నాగార్జున బాధ్యతలు స్వీకరించారు. గెలిచింది పెదనాన్నే కదా, మళ్లీ తర్వాత నియోజకవర్గం నాదే అనుకుంటుంటే చీపురుపల్లిలో ఎన్నికల తర్వాత పరిస్థితులు మారుతున్నాయని వినికిడి. Kimidi Kala Venktrao నియోజకవర్గంలో లేని సమయంలో నాగార్జునకే బాధ్యతలు అప్పగిస్తారని అంతా భావించారు. కానీ యువనేతకు మరో రూపంలో కొత్త గండం ఎదురవుతోందట. Kala Venktrao కుమారుడు Ram Malik నాయుడు తెరపైకి రావడంతో నాగార్జునకు ఛాన్స్ లేనట్లేనని అంతా భావిస్తున్నారు. Kala Venktrao కుమారుడు నాగార్జునకు వరుసకు సోదరుడైన Ram Malik నాయుడు తండ్రితో ఉంటూ చీపురుపల్లి రాజకీయాల్లో వేలు పెడుతున్నారట. ప్రతి విషయం తన దృష్టికి వచ్చేలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారట.
Kala Venktrao వారసుడు. ప్రతి శుభకార్యానికి, స్థానిక కార్యక్రమాలకు తండ్రి వెంట నడవడమే కాకుండా Kala Venktrao అందుబాటులో లేని సమయంలో అన్నీ తానే నడిపిస్తున్నారట Ram Malik. Ram Malik నాయుడు రాకతో చీపురుపల్లి tdp క్యాడర్ కూడా ఆయన వెంటే నడిచేందుకు మొగ్గు చూపుతున్నట్టు సమాచారం. పనులు చేసి పెడతారన్న నమ్మకంతో ఇంతకాలం నాగార్జున వెంట నడిచిన క్యాడర్ కొద్ది కొద్దిగా జారిపోతున్నారట. దీంతో చీపురుపల్లిలో పట్టు ఎలా నిలబెట్టుకోవాలో తెలియక తల పట్టుకుంటున్నారట Kimidi Nagarjuna. రాజకీయ నేపథ్యమున్న కుటుంబం నుంచి వచ్చిన నాగార్జున విదేశాల్లో సాఫ్ట్వేర్ కొలువు వదిలేసి పదేళ్లుగా రాజకీయాల్లో ఉన్నారు. స్థానికంగా ఉన్న సమస్యలపై పోరాడుతూ ఉత్తరాంధ్రలోనే బలమైన బొత్స సత్యనారాయణతో తలపడుతూ చీపురుపల్లిలో పార్టీని నిలబెట్టారు. ఈ ఎన్నికల్లో బొత్స ఓటమిలో కీలకంగా మారిన నాగార్జున సొంత వాళ్ల నుంచి ఎదురవుతున్న సవాళ్లను ఎలా తిప్పికొట్టాలో తెలియక ఉక్కిరి బిక్కిరవుతున్నారట. Ram Malik నాయుడు చొరవ, కొడుక్కి Kala Venktrao ప్రోత్సాహంతో చీపురుపల్లిలో సీన్ మారిపోతోంది. నియోజకవర్గం చేజారిపోతే Kimidi Nagarjuna కు రాజకీయ భవిష్యత్తు లేనట్టేనంటున్నారు సొంత పార్టీ నాయకులు. మరి అధిష్టానం నాగార్జునకు జిల్లా అధ్యక్ష పదవితో సరిపెడుతుందా, లేదంటే ఆయనకు ప్రత్యేక గుర్తింపిచ్చి యువ నాయకత్వాన్ని ఆకట్టుకుంటుందో చూడాలి. నాగార్జున రాజకీయాల్లో ఒంటరిగా మిగిలిపోతారో లేదంటే పార్టీ అండగా నిలుస్తుందో కాలమే కాదు అధినేత కూడా నిర్ణయించాలి.